మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లలు, మీ హృదయాలు వెలిగించే మాట మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని సూర్యుని వెలుగు, చంద్రుని చక్కటి వెన్నెల మనకు అనుగ్రహించి మంచి నిద్రిచ్చి ఆరోగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడిని యేసుక్రీస్తు వారి నామంలో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే మార్కు సువార్త 1వ అధ్యాయము 42వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది దేవుని పిల్లల. ఎమ్మటే కుష్ఠరోగం వాడిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయనని రాయబడింది. అంటే వెంటనేనంట కుష్ఠరోగం అంట అతన్ని విడిచిపెట్టిందంట, అతడు శుద్ధుడై బహు సంతోషిస్తున్నాడు దేవుని పిల్లారా. మనం కూడా చూడండి ఒకసారి, ఎమ్మటే ఏదన్నా తలనొప్పి కానీ జ్వరం కానీ ఏదన్నా వచ్చి హాస్పిటల్కి వెళ్ళే పనే లేకుండా ఓ ట్యాబ్లెట్ వేసుకున్నాం అనుకో, తగ్గిపోయింది అనుకో, అమ్మ చిన్న ట్యాబ్లెట్కి అసలు భలే తగ్గిపోయిందని చెప్పేసి ఇంకా అది 10 మందికి చెప్పి బాగా సంతోషపడతాం. అలాగనే మహానుభావుడైన యేసుక్రీస్తు వారి దగ్గరికి రాగానంట అతనంట కుష్ఠరోగం తగ్గిపోయింట, శుద్ధుడైపోయాడంట. ఎమ్మటి అతనికి సంతోషం వచ్చిందంట దేవుని పిల్లరా. మన జీవితాల్లో కూడా తెలియని ఏదైనా ఉంటే దేవుని పిల్లరా, యేసయ్య దగ్గరికి రాగానే అది తగ్గించగలిగిన అంత గొప్పవాడు ఎవరంటే మహానుభావుడైన యేసయ్య. అలా తగ్గినప్పుడు మనకున్న బలహీనతలు, మనకున్న ఏదైనా సరే ఆ మహానుభావుడి దగ్గరికి వచ్చి తగ్గించుకున్నప్పుడు అలాంటి సంతోషం, ఆనందం మన జీవితాల్లో కూడా మనం పొందుతాం, పొందేవారి ఉండాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అవునునైనా కుష్ఠవ్యాధితో బాధపడుతున్న వ్యక్తి నీ దగ్గరికి రాగానేనైనా వదిలిపోయింది, శుద్ధుడయ్యాడు అని చెప్తున్నావు నైనా. మా జీవితాల్లో కూడా తండ్రి ఎంతోమంది బిడ్డలునైనా అయ్యా అనారోగ్యంతో బాధపడుతున్నారు తండ్రి, ఫోనులు చేసి వాళ్ళ సమస్యలు చెప్తున్నారు నైనా. ఇదిగో తండ్రి నైనా, ఎవరైతే నా తండ్రి అలా అనారోగ్యంతో బాధపడుతున్నారో నైనా, తల మొదలుకొని అరికాల వరకు ముట్టి స్వస్థత ఆరోగ్యము దయచేసినైనా వాళ్ళు నీ వైపు తిరిగి రక్షణ పొందే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.